వైఎస్ జగన్మోహన్ రెడ్డి గారు ఈ రోజున హైకోర్టులో ఒక పిటిషన్ వేశారు. అయితే ఆ పిటిషన్ని హైకోర్టు మేము విచారించలేము అని చెప్పి ఆ పిటిషన్ కొట్టేసింది. ఇంతకు వైఎస్ జగన్మోహన్ రెడ్డి గారు హైకోర్టులో వేసినటువంటి పిటిషన్ ఏంటంటే, 2027లో నేను పాదయాత్ర చేయడానికి రంగం సిద్ధం చేసుకున్నా, నాకు సెక్యూరిటీ కావాలి, మామూలు సెక్యూరిటీ కాదు, Z+ security కావాలి, బుల్లెట్ ప్రూఫ్ వాహనాలు కావాలి, నా ఇంటికి కూడా భద్రత కావాలి అంటూ వైఎస్ జగన్మోహన్ రెడ్డి గారు పిటిషన్ వేశారు. ప్రస్తుతం ఉన్న పరిస్థితుల్లో నీ పిటిషన్ మేము విచారించలేము జగన్మోహన్ రెడ్డి గారు అంటూ హైకోర్టు ఆ పిటిషన్ కొట్టేసింది. ఇంతకీ జగన్మోహన్ రెడ్డి గారు దాంట్లో కూడా ఒక మాటను మెన్షన్ చేశారు. అదేంటంటే, నాకు పొలిటికల్ థ్రెట్ ఉంది, ప్రస్తుతం ఉన్న పరిస్థితుల్లో నాకు పొలిటికల్ తరపు నుండి ప్రాణహాని ఉంది, నాకు Z+ category కావాలి అని చెప్పి జగన్మోహన్ రెడ్డి గారు హైకోర్టు మీద పిటిషన్ వేశారు. అయితే హైకోర్టు ఒక ప్రశ్న అడిగింది, నీ మీద ఎటువంటి పొలిటికల్ థ్రెట్ అంటానికి నీ మీద ఎలాంటి అటాక్లు జరగలేదు, పొలిటికల్ వింగ్లో నిన్ను ఎవరేం ఇబ్బంది పెట్టలే, నీ మీద బాంబు దాడులు జరగలే, ఎవరు రాయించుకుని కొట్టలే, ఏమీ చేయలే, నీకు ఎలాగయ్యా సెక్యూరిటీ ఇచ్చేది అని చెప్పి ప్రస్తుతం సెక్యూరిటీ లేదు ఏమీ లేదని చెప్పి జగన్మోహన్ రెడ్డి గారు వేసిన పిటిషన్ తీసేసింది. అయితే వైఎస్ జగన్మోహన్ రెడ్డి గారు ఆరోపించే మాట ఏంటంటే, కూటమి ప్రభుత్వం వాంటెడ్గా జగన్మోహన్ రెడ్డి గారిని టార్గెట్ చేసిందంటూ మాట్లాడుతున్నారు. ఎందుకంటే రీసెంట్గా చూసుకుంటే జగన్మోహన్ రెడ్డి గారు అరెస్ట్ కాబోతున్నారంటూ సోషల్ మీడియాలో కొన్ని వార్తలు వచ్చినాయి. ఎందుకే జగన్మోహన్ రెడ్డి గారు ఎందుకు అరెస్ట్ కాబోతా ఉన్నారు? లిక్కర్ స్కామ్, ఆంధ్ర రాష్ట్రంలో లిక్కర్ దందాలు కొన్ని వేల కోట్ల రూపాయలు దోచుకున్నాడని చెప్పి, కొన్ని వేల కోట్ల రూపాయలు విదేశాలకి బినామీల పేరుతో మూటలు అప్పచెప్పాడని చెప్పి జగన్మోహన్ రెడ్డి గారి మీద వస్తున్నటువంటి ఆరోపణ. అయితే దీని మీద ఈడీ ఎంక్వైరీ జరుగుతూ ఉంది. కీలక ఫైల్స్ ప్రస్తుతం ఢిల్లీ హెడ్ క్వార్టర్స్లో ఉన్నాయి, ప్రధానమంత్రి గారి దగ్గర ఉన్నాయి. అయితే దీని మీద సమగ్ర విచారణ జరుపుతున్నా ఖచ్చితంగా జగన్మోహన్ రెడ్డి అరెస్ట్ అవడానికి కాస్త రంగం సిద్ధమైందని చెప్పాలి. ఇది కాస్త పక్కన పెడితే జగన్మోహన్ రెడ్డి 2.0 చూపిస్తా, ప్రజల్లోకి వస్తా, కూటమి ప్రభుత్వాన్ని కోకట్ట వేలతో పెకలిస్తారని చెప్పి జగన్మోహన్ రెడ్డి గారు మాట్లాడడం, ఈ మాటలకి కూటమి ప్రభుత్వం వాళ్ళు జగన్మోహన్ రెడ్డిని టార్గెట్ చేశారంటూ జగన్మోహన్ రెడ్డి ఊహించేసుకొని ఇప్పుడు హైకోర్టును ఆశ్రయించారు. హైకోర్టు సింపుల్గా ఒక మాటతో తేల్చేసింది, నీ మీద ఎలాంటి అటాక్లు జరగలేదుగా అయ్యా జగన్మోహన్ రెడ్డి గారు, నీ మీద ఏమైనా అటాక్లు జరిగితే ఏం జరిగితే ప్రస్తుతం చూద్దాంలే, ఏదో జరుగుద్ది, నీ మీద ఏదో జరిగిపోతుందని చెప్పి ఊహించుకొని నువ్వు భద్రత కోరడం కరెక్ట్ కాదని చెప్పి హైకోర్టు మొట్టిగా వేసింది ఒక రకంగా చెప్పాలంటే జగన్మోహన్ రెడ్డి గారు. ఈరోజు జగన్మోహన్ రెడ్డి గారి పిటిషన్ని క్యాన్సిల్ చేసింది. ఎందుకంటే Z+ category అంటే ఎవరికి ఇస్తారు? ప్రధానమంత్రి గారికి ఉన్నటువంటి సెక్యూరిటీని మాజీ ముఖ్యమంత్రి జగన్మోహన్ రెడ్డి గారు కోరుకుంటున్నారు. అంతేకాకుండా జగన్మోహన్ రెడ్డి గారు అధికారంలో ఉన్నప్పుడు 960కి పైగా ప్రైవేటు సైన్యాన్ని, అంటే ఒక పోలీస్ వ్యవస్థనంతా జగన్మోహన్ రెడ్డి ఇంటి చుట్టూరు, లేదంటే జగన్మోహన్ రెడ్డికి సంబంధించి ఎక్కడికి వెళ్ళినా అటు ఇటు వెళ్ళినా 960 మంది సెక్యూరిటీని మెయింటైన్ చేసేవాడు. ఒక రకంగా ప్రభుత్వ ఖజానా నుండి అనేక వేల కోట్ల రూపాయలు జగన్మోహన్ రెడ్డి కేవలం సెక్యూరిటీ వ్యవస్థకి ఇచ్చేవాడు. మరి డబ్బంతా ఏమైంది జగన్మోహన్ రెడ్డి గారు? నువ్వు గత 5 సంవత్సరాలు ఉన్నప్పుడు ఒక ప్రైవేట్ సైన్యాన్ని నడిపించావు కదా, వాలంటీర్ వ్యవస్థలు అన్నావు. రీసెంట్గా చూసుకుంటే నీ బెంగళూరు ప్యాలెస్కి కానీ తాడేపల్లి ప్యాలెస్కి కానీ కొన్ని వందల మంది సెక్యూరిటీని పెట్టుకున్నావు కదా, ఆ సెక్యూరిటీ సరిపోతాయా జగన్మోహన్ రెడ్డి గారు? ఈ రోజున మళ్ళీ మీకు Z+ category security కావాలని మాట్లాడుతున్నారు కదా. ఆంధ్ర రాష్ట్రంలో పరిశ్రమలు తేవడం కానీ, ఆంధ్ర రాష్ట్రంలో ఉద్యోగాలు కల్పించడం కానీ, ఆంధ్ర రాష్ట్రం పలానా మంచి పని మేము చేసామని చెప్పడానికి ఒక్కటి నిదర్శనం చూపించండి. ఈ రోజున మీకు ప్రాణహాని ఏ రకంగా ఉంటుంది? మీకోసం ఏమన్నా వాళ్ళకేదో ఉగ్రవాదులు ఏమైనా ఎదురు చూస్తున్నారా ఏంటి? ఏదో పాకిస్తాన్ ఇండియా యుద్ధం జరుగుతుంటే ఏదో బాంబు వచ్చి నీ మీద పడిపోతున్నట్టు, ఈ రోజు నిన్నే వాంటెడ్గా టార్గెట్ చేసి నీ మీద వేస్తున్నట్టు నీకు సెక్యూరిటీ కావాలని చెప్పి అడుగుతున్నారు. ఎంతవరకు కరెక్ట్ జగన్మోహన్ రెడ్డి గారు? ఈ రోజున వాస్తవాలు మాట్లాడుకుందాం. ఆంధ్ర రాష్ట్రంలో గత 5 సంవత్సరాల్లో మీరు చేసిన పనులేంటి? ఆంధ్ర రాష్ట్ర ప్రజలకు మేము ఇలా చేసాము, జగన్మోహన్ రెడ్డి ఇలా ఉన్నాడు కాబట్టి ఖచ్చితంగా సెక్యూరిటీ కావాలని చెప్పి మేమే నీ వెనకాల ఫైట్ చేస్తాం 100 మంది వచ్చి. ఏ రకంగా నీ సెక్యూరిటీ ఇస్తారు? నువ్వు ఏది చేయలేదు కాబట్టి గతంలో 150 సీట్లు ఇచ్చినటువంటి ఇదే ప్రజలు ఈ రోజున 11 సీట్లు పరిమితం చేసి ప్రతిపక్షం కూడా లేకుండా చేశారు. ఒకసారి ఆలోచించుకోండి. ఈ రోజున నాకు Z+ category కావాలి, నాకు బుల్లెట్ ప్రూఫ్ వెహికల్ కావాలి, నీకు మాజీ ముఖ్యమంత్రి క్యాడర్ నీది, నువ్వు ఒక సాధారణటువంటి ఎమ్మెల్యేవి, నీకు ఎలాంటి సెక్యూరిటీ ఉంటుందో ఆ రకంగా సెక్యూరిటీ ఉంటుంది. నీకు ఎలాంటి వెహికల్స్ ఇవ్వాలో ఆ రకంగా వెహికల్స్ ఇస్తారు. అంతే తప్ప ప్రభుత్వం నుండి నాకు అది ఇచ్చేయాలి, ప్రభుత్వం నుండి నాకు ఇది రావాలంటానికి నీకు ఎలాంటి రైట్స్ లేవు. ఇవ్వడానికి కాస్త నువ్వు అప్లై చేసుకోవచ్చు, తప్పులేదు. కానీ అక్కడ అన్నీ చెక్ చేస్తారు కదా. మరి గతంలో చంద్రబాబు నాయుడు గారికి నువ్వు ఏ రకంగా ట్రీట్ చేసేవయ్యా? నువ్వు ఆ రోజున బుల్లెట్ ప్రూఫ్ వాహనాలు తీసేసావు కదా, మరి అయినా గుర్తులేదా? సెక్యూరిటీని 10 మంది ఉన్నారనుకో ఫర్ ఎగ్జాంపుల్, దాన్ని కుదించి కుదించి ముగ్గురు నలుగురు చేసావు కదా, మరి అప్పుడు అవన్నీ ఏం గుర్తుకు రాలేదు నీకు? ఈ రోజున చంద్రబాబు నాయుడు గారి యొక్క ఆ రోజున ఉన్నప్పుడు నువ్వు చేసినటువంటి పనులే ఈ రోజు నీ నెత్తి మీదకి వచ్చాయి. అయినా ఇక్కడ కక్ష సాధింపు రాజకీయాలు ఏం చేయట్లేదు కదా. నీకు ప్రోటోకాల్ ప్రకారంగా ఎంతమంది సెక్యూరిటీ ఉండాలో అంతమంది సెక్యూరిటీ ఉన్నారు. నీకు ప్రోటోకాల్ ప్రకారంగా ఏ వెహికల్ సెలెక్ట్ చేయాలో ఆ వెహికల్ సెలెక్ట్ చేశారు. నీకు ప్రోటోకాల్ ప్రకారంగా నీకు ఏ రకంగా ప్రభుత్వం నుండి రావాలో రాయితీలు అన్నీ నీకు అవలంబించేలా చేస్తా ఉన్నారు. ఒక ఎమ్మెల్యేకి ఏ రకంగా సెక్యూరిటీ ఇవ్వాలో, ఒక మాజీ ముఖ్యమంత్రికి ఏ రకంగా అయినటువంటి భద్రత కల్పించాలో ఆ రకంగా ఈ రోజున కూటమి ప్రభుత్వం మీకు వ్యవహరిస్తూ ఉంది. ఇక్కడ కొత్తగా ఏం చేయలేదే. నువ్వు హైకోర్టును ఆశ్రయించావు, కానీ హైకోర్టును ఆశ్రయించేటప్పుడు ఒకసారి ఆలోచించుకోవాలి కదా, Z+ category security ఎవరికి ఇస్తారు? ఆ మాత్రం తెలుసుకోకుండా హైకోర్టును ఆశ్రయించేసాము, నా సెక్యూరిటీ క్యాన్సిల్ చేసిందని చెప్పి మాట్లాడడానికి ఎంతవరకు కరెక్టు? ఇక మీరు ysrcp పార్టీలో ఉన్నటువంటి ఆ జబ్బు ఏంటంటే, జరిగింది చిన్నదైతే దాన్ని కొండంత చేస్తారు. ఈరోజు మీ ysrcp పార్టీలో కానీ ఆ సాక్షి పేపర్లో కానీ కావాలని చెప్పి చంద్రబాబు నాయుడు గారు వాంటెడ్గా టార్గెట్ చేసి జగన్మోహన్ రెడ్డికి సెక్యూరిటీ లేకుండా చేస్తున్నారని చెప్పి మాట్లాడుతున్నారు. జగన్మోహన్ రెడ్డికి రాబోయే రోజుల్లో ప్రాణహాని ఉందని చెప్పి మాట్లాడుతున్నారు. అయ్యా ysrcp పార్టీ వాళ్ళు, అలాగే జగన్మోహన్ రెడ్డి వీరాభిమానులు తెలుసుకోవాల్సింది ఏంటంటే, మనం రాజకీయాల్లో ఉన్నాం, ఎవరిని ఎవరిని వ్యక్తిగతంగా టార్గెట్ చేయాల్సిన అవసరం లేదు.
ప్రజాస్వామ్యంలో ఉన్న మనం ప్రజలకు నచ్చితే నెత్తి మీద పెట్టుకుంటారు, లేదంటే అదంపాతాలను తొక్కేస్తారు. ఇక్కడ జగన్మోహన్ రెడ్డి గారిని రాజకీయ పరంగానే ఎదుర్కొంటున్నారు తప్ప వ్యక్తిగతంగా ఎవరిని టార్గెట్ చేయట్లే. ఈ రోజున ఎవరినైనా సరే చట్టపరంగా అరెస్ట్ చేస్తున్నారు తప్ప వాంటెడ్గా టార్గెట్ చేసి అరెస్టులు ఎక్కడైనా కనిపించట్లే. కక్ష సాధింపు రాజకీయాలు అసలు అంటే ఏమీ లేవు, మీ ఊహలు ఊహాగానాలు తప్ప. ప్రస్తుతం ఆంధ్ర రాష్ట్రంలో ఒక రకమైన పరిపాలన కొనసాగుతూ ఉంది. ఒక క్రమబద్ధీకరణ, ఒక మంచి విధానంతో ఈ రోజున కూటమి ప్రభుత్వం పనిచేస్తూ ఉంది. వైఎస్ జగన్మోహన్ రెడ్డి గారు, మీరు భయపడాల్సిన పని లేదు. ఆంధ్ర రాష్ట్రంలో కూటమి ప్రభుత్వం కూటమి పని చేసుకుంటుంది. ప్రజలకు తమ నచ్చిన విధంగా వాళ్ళు జీవిస్తూ ఉన్నారు. ప్రజలకిను కూటమి ప్రభుత్వానికి ప్రజల మధ్య ఒక అండర్స్టాండింగ్ ఉంది. పథకాలు ఇస్తూ ఉన్నారు, అభివృద్ధి పనులు జరుగుతూ ఉన్నాయి. ఇక్కడ మీ గురించి పట్టించుకోవడం మానేశారు సార్. మీరే నేను జగన్మోహన్ రెడ్డి అనేవాడిని నేను ఉన్నానని చెప్పి మధ్య మధ్యలో మీరు ఒక ప్రెస్ మీట్లు పెట్టడం, ఇలాంటి ఒక మాటలు తీసుకొచ్చి హైలైట్ అవడమే తప్ప ఆంధ్ర రాష్ట్ర ప్రజలు మిమ్మల్ని మర్చిపోయి చాలా రోజులు అవుతుందండి. ఈ రోజున ప్రత్యేకంగా జగన్మోహన్ రెడ్డిని తలుసుకోవడానికి ఎవరు ఎదురు చూడట్ల, మీరే కావాలని చెప్పి ఈ రోజున Z+ categories cancel చేశారు, జగన్మోహన్ రెడ్డికి ప్రాణహాని ఉందని చెప్పి మీరే మాట్లాడుతూ ఉన్నారు. ఈ రోజున కూటమి ప్రభుత్వం వ్యవహరిస్తున్న తీరు చూసి ప్రజలు ఇంకొక 15 సంవత్సరాలు కూడా కూటమి ప్రభుత్వాన్ని కోరుకుంటున్నారు. వైఎస్ జగన్మోహన్ రెడ్డి గారు, దయచేసి మీరు ఎందుకు ఓడిపోయారు దాని మీద కార్యాచరణ చేయండి. నాకు అది కావాలి, ఇది కావాలి, వాళ్ళ మీద బురద జల్లి రాజకీయాలు చేస్తా, వాళ్ళని ఎలా చేస్తా, వీళ్ళని ఎలా చేస్తా, 2.0 చూపిస్తా, బట్టలు ఓడదీస్తా, ఏ ఒక్కడిని విడిచిపెట్టను, నా యొక్క ప్రతి కార్యకర్తకు అండగా ఉంటానని చెప్పి ఎలాంటి మాటలు మాట్లాడడం కన్నా మనం ఓడిపోయాం, ఎందుకు ఓడిపోయాం, ఏ కారణం చేత ఓడిపోయాం, మనకు గతంలో 150 160 సీట్లు వచ్చిన మనకి ఈ రోజున కేవలం 11 సీట్లు రావడానికి కారణం ఏంటి అని చెప్పి వీటి మీద కార్యాచరణ చేసి రేపు ఎన్నికల్లో గెలవాలంటే ఏం చేస్తే మళ్ళీ అధికారంలోకి వస్తామో దీని గురించి కాస్త యోచన చేసుకొని రేపొద్దున ప్రజల్లోకి రండి. పాదయాత్ర చేస్తున్నారు చేయండి, వెళ్ళని కూడా తప్పేమీ లేదు. గతంలో మీరు పాదయాత్ర చేసి అధికారంలోకి వచ్చారు, కానీ ఈసారి పాదయాత్ర చేసిన అధికారంలోకి వస్తారో రారో ప్రజలకి ఒక విషయాన్ని వదిలేసేయండి. వెళ్తున్నారు కాబట్టి ప్రజలు మిమ్మల్ని ఆదరిస్తారో లేదా చీకొడతారో ఏం జరుగుతుందో రాబోయే రోజుల్లో చూద్దాం. 2027కి ఇప్పుడు ప్రస్తుతం 25కి మధ్యలో ఒక సంవత్సరం ఉంది. ఈ సంవత్సరం అంతా ఏం జరుగుతుందో చూస్తే రాబోయే రోజు 2027లో మీరు పాదయాత్ర చేస్తారో లేదో రాబోయే రోజులు చూద్దాం. సో ప్రస్తుతం హైకోర్టు వద్దని చెప్పింది కాబట్టి ప్రశాంతంగా ఉండండి, అంతే తప్ప లేనిపోయిన బురద జల్లే రాజకీయాలు శవ రాజకీయాలు చేయకండి.